గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయము ముప్పై తొమ్మిదవ శ్లోకం. యదగ్రే చానుబంధే చ సుఖం మోహనమాత్మనః నిద్రాలస్య ప్రమాదోత్తం తత్తాను సముదాహృతం. నిద్ర, సోమరితనము, ప్రమాదము, మోహము వలన ఉత్పన్నమగు సుఖమును తామస సుఖము అని అందురు. ఇట్టి సుఖము భోగ సమయమునందును పరిణామమునందును ఆత్మను మోహింప చేయుచుండును. అంటే ఒక ఆచరణ జరుగుతూ ఉన్నప్పుడు కూడా ఆత్మను మోహిస్తూ ఉంటుంది. పరిణామము అయిపోయిన తర్వాత లేదా ఫలితము కూడా అప్పుడు కూడా మోహపూరితంగానే ఉంటుంది. దేని వలన ఉత్పన్నమయ్యే సుఖము తామసికమైన సుఖము. అనుభవించేటప్పుడు సుఖంగా ఉండదు, అది సుఖమని భ్రమపడతాం. పరిణామమున సుఖంగా ఉండదు, అది నీ జీవితాన్ని నాశనం చేసేస్తుంది, పాడు చేస్తుంది. ఎందుకు పనికిరాని వాడని ఏమంటారు? నువ్వెందుకు పనికిరాని సోమరపోతువి అంటారు అని అంటారంటారా. ఏమిటంటే కంప్లీట్గా తమోగుణ భూయిష్టమైన లక్షణం. కొందరిని ఎప్పుడు నిద్రపోతూనే ఉంటారండి బాబు. ఏదో యుద్ధం చేసి కష్టపడి పోరాడి వచ్చిన సైనికులు ఒళ్ళు అలసిపోయి నిద్రపోతారు చూసారా, అలాగ నిద్రపోతూ ఉంటారు. పాపం ఎంత కష్టపడ్డాడో ఇలా నిద్రపోతున్నాడు అని ఎవరన్నా అన్నారనుకోండి, అబ్బే లేదండి గంట క్రితమే లేచి ఏదో తిని మరలా పడుకున్నాడు, కుంభకర్ణుడు నిద్ర అనమాట. అసలు అలాగ వాళ్ళకి ఎలా నిద్ర పడుతుందో కూడా అర్థం కాదు. సహజంగా ఒక మనిషికి, సాధారణమైన మనిషికి రోజుకి ఒక ఎనిమిది గంటల నిద్ర సరిపోతుంది. పగల పడుకోండి, రాత్రి పడుకోండి, కొందరు కుదరడం లేదు. రాత్రి వేళ ఆరు గంటలు పడుకున్నా ఉదయం వేళ ఏదైనా ఒక రెండు గంటలు పడుకోని ఎట్లయినా కవర్ చేసుకోవాలి. లేదంటే శరీరము కళ్ళు పీకుతూ లాగుతూ నిస్సత్తుగా డల్గా ఉంటుంది ముఖము, చూడటానికి యాక్టివ్గా ఉండరు. అంటే ఏంటంటే నిద్ర కూడా బలాన్ని కలిగిస్తుంది. కానీ ఎంతవరకు? నీ శరీరానికి అవసరమైనంత వరకు. ఎంతవరకు అని చెప్పారు? ఒక ఆరోగ్యకరమైన మనిషికి ఎనిమిది గంటల నిద్ర సరిపోతుంది. ఓ పడుకుంటారండి పొద్దున తొమ్మిదైనా పదైనా లేవరు. కానీ అప్పుడు లేసి తిని మరలా మధ్యాహ్నం పడుకుంటారు, మళ్ళీ సాయంత్రం అయ్యాక లేస్తారు. అలా లేసాకైనా పని చేసుకుంటారంటే బద్ధకంగా ఎప్పుడు మంచం మీదే ఉంటారు, బద్ధకంగా ఎప్పుడు దొర్లుతూ ఉంటారు, ఏ పని చేయరు, ప్రతి పనికి బద్ధకమే. నేను అలాంటి బద్ధకస్తుల్ని కొందరు చూశానండి. బైక్ వేసుకొని పక్క వీధిలోకి వెళ్ళి ఏదైనా ఒక వస్తువు కొనుక్కురారా అబ్బాయి అన్నా కూడా ఆ బైకు తీయడానికి, ఆ బైక్ తోలడానికి కూడా బద్ధకమే. బైక్ వేసుకుని పక్క వీధిలోకి పోవడానికి కూడా బద్ధకమే. దానికి కూడా సాకులు చెప్పి ఇప్పుడు కుదరదు సాయంత్రం పోతానులే ఇట్లాగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. గుర్తుపెట్టుకోవాలి, బద్ధకం అండి ఒక విధమైన మత్తు. ఇప్పుడు తంబాకో పొగాకో ఇంకోటి ఇంకోటి తింటే మత్తెక్కుతుంది, మద్యపానం లాంటివి ఏదైనా చేస్తే అంటే తాగితే మత్తెక్కుతుంది. ఈ బద్ధకం ఉంది చూసారు, ఇది తింటే తాగితే కాదు. సోమర్తనం అనేది శరీరానికి మనస్సుకి ఆవరించిన పెద్ద మత్తు, గుర్తుంచుకోవాలి. నిద్ర, సోమర్తనం, మోహం ఎప్పుడు భ్రాంతికి గురవడం అంటే అలాంటి మతులు, ఆ మందమతులు కూడా అంతకు మించి ఇంకొక స్థాయి ఉందని, ఇంకొక ఆలోచన పరిధి ఉందని, ఇంతకు మించి ఒక ఉత్సాహం ఉందని, ఇంతకు మించిన ఇంకొక మంచి ఆచరణ ఉందని, ఇంతకు మించిన ఒక మంచి ఆలోచనలు భావజాలం ఉందని కూడా వీళ్ళకి తట్టనంత బద్ధకంలో మునిగిపోయి ఉంటారు. ఎవరు బాగు చేయాలి చెప్పండి? ఆ స్థితికి వచ్చినాక మాటలు మెత్తగా చెప్తానో, తీయగా చెప్తానో, ప్రేమగా చెప్తానో ఎక్కువ అండి. ఎత్తి నాలుగు బిందెలు చన్నీళ్ళు పోసి, ఏంటి బాగా ఐస్ వాటర్, కర్ర తీసుకొని నాలుగు పీకి ఎండలో పడేసి అన్నం మాడి చేస్తే, అంటే దండనీతి ప్రయోగిస్తే ఏమైనా కొంచెం దారికి వస్తారు. అంటే అంతటి తమోగుణ స్థితి వచ్చిన తర్వాత మాటలు చెవికెక్కవు, చేతలే చెవికెక్కుతాయి. అర్థమైంది కదా? ఆ దండనీతి ప్రయోగించాల్సి వచ్చినప్పుడు ఆ దండనీతి కూడా ప్రయోగించాలి, తప్పేమి లేదు అందరూ. ఇలా ఎప్పుడు నిద్రమత్తులో జోగుతూ ఉండడము, అవసరం లేకపోయినా సరే ఎప్పుడు కూడా పడుకుని మంచాన్ని ఖర్చుకొని నిద్రపోతూ ఉండడము, సోమరితనము, ఏ పని చేయకుండా బద్ధకంగా పరాన్న జీవులుగా పడి తినడము, మోహము, ఎప్పుడు ఏదో ఒక ఒక మందబుద్ధితోటి నిస్సత్తుగా ఉత్సాహం లేకుండా ఏదో తిండి దొరుకుతుంది అని సిగ్గు, మానము, మర్యాద, ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం అన్నింటినీ తాకట్టు పెట్టేసి ఏదో దొరుకుతుంది తిందాము, ఎక్కడో పడి దొర్లుదాము, అంటే తిన్నామా, తాగామా, దొర్లామా, తెల్లారిందా, ఈ టైప్ ఆఫ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు అనుభవించేది తామసికమైన సుఖము, అతి జుగుప్సాకరమైన అతి నిమ్న స్థాయి సుఖము. ఎవరన్నా ఈ సుఖాన్ని అనుభవిస్తుంటే తమో గుణంలో ఉంటే అందరూ సమాజంలో అందరూ వీళ్ళని అసహించుకుంటారు, కన్న తల్లిదండ్రులు కూడా అసహించుకుంటారు, చిచ్చి వీడు తినడానికి పుట్టాడు ఇంకెందుకు పనికిరాడు అని. అలాగే వీళ్ళ బ్రతుకులో కూడా మార్పేమి ఉండదు. పరిణామము అంటే ఏంటంటే ఏదో ఇప్పుడు ఉండి తర్వాత లేదనో, ఇప్పుడు మంచివాడు తర్వాత చెడ్డవాడయ్యాడనో, లేదంటే ఒకప్పుడు చెడ్డవాడు తర్వాత మంచివాడు, ఇవేమి ఉండవు. తిన్నామా, తాగామా, దొర్లామా, పడ్డామా, తెల్లారిందా, పరిణామం కూడా అంతే ఉంటుంది. అట్లా కూడా జరగనప్పుడు ఇంకెంతమైన నీచానికైనా సరే దిగజారిపోయి ఏ విధంగానూ స్వాభిమానం ఆత్మాభిమానం లేకుండా చేతులు జాచి అడుక్కోనైనా సరే ఎక్కడో తిని తెల్లారి చూడరన్నమాట. ఈ టైప్ ఉంటే ఇలా ప్రవర్తించే వాళ్ళకి రూల్స్ కాస్త కఠినంగానే అమలు చేయాలి. వీళ్ళని ఇంకా గారాబు చేసి పోన్లే మన వాళ్ళే గనా, పోన్లే మన రక్తమే కదా అని నెత్తినెక్కించుకుంటే వీళ్ళు జన్మలో బాగుపడరు. వీళ్ళతోటి బద్ధకస్తులు, ఎప్పుడూ నిద్ర, సోమర్తనము, ఏ పని చేయకుండా పరాన్న జీవులాగా బ్రతికి మానమర్యాదలు లేకుండా స్వాభిమానం కూడా తాకట్టు పెట్టేసి ఏదో ఒక రకంగా గడిచిపోతే చాలే హాయిగా తిని నిద్రపోదాము తెల్లారుతుంది. ఇలా ఎవరైనా ఉన్నారంటే వాళ్ళని కఠినంగా దండనీతి వాళ్ళ మీద ప్రయోగించి బాగా గట్టిగా కడుపు మార్చి వాళ్ళకి నీళ్ల విలువ, అన్నం విలువ, శ్రమ విలువ, ఎంత కష్టపడితే ఏదైనా సరే సంప్రాప్తిస్తుంది అనేది వాళ్ళకి తెలిసేలా చేసి వాళ్ళతో పరిశ్రమ చేపించి వాళ్ళని కష్టపెడితేనే వాళ్ళలో ఉండే ఆ బద్ధకం వదులుతుంది. అదొక్కటే మార్గం. వాళ్ళకి స్మూత్గా చెప్తే ఎక్కదండి, ఎందుకంటే అంత మందమతిగా అయిపోయారు తమో గుణ భూయిష్టంగా. అలాంటి వాళ్ళకి కాస్త కఠినంగానే దండనీతి ప్రయోగించాలి. అది ఒక్కసారిగా కాకుండా కొంచెం కొంచెంగా ప్రయోగించుకుంటూ వస్తే అదే వీళ్ళకి పథ్యమా, అదే వీళ్ళకి విరుగుడు. గుర్తుపెట్టుకోవాలి, దయచేసి గుర్తుంచుకోండి. చెప్పాను కదా అనేసి ఒకేసారి దండనీతి ప్రయోగించకూడదు. వాళ్ళతోటి కాస్త కఠినంగా క్రమశిక్షణాపరమైన చర్యలు నిదానంగా కొంచెం కొంచెంగా అమలు చేసుకుంటూ రావాలి.
అలా కొన్ని నెలలు, ఇంకా కాకపోతే గట్టి పిండాలైతే కొన్ని సంవత్సరాల పాటు అమలు చేస్తే వాళ్ళు దారిలో పడతారు. వాళ్ళకి శిక్షణ ఇచ్చేది ఆ విధంగానే. ఎందుకంటే తమో గుణ భూయిష్టమైన అలవాట్లు ఇవన్నీ కూడా, తమో గుణ భూయిష్టమైన సుఖాలు ఇవన్నీ కూడా, ఈ సుఖము అనే ఒక మోజులో లేదా ఒక మత్తులో పడిన వాడికి స్వాభిమానము, తన మీద తన గౌరవము, ఒక మర్యాద కూడా ఉండదన్నమాట. ఏదో ఒక రకంగా ఎవడా పెడుతుంటే తిని నిద్రపోదాం, ఎందుకంటే ఆ బ్రతుకులకి ఒక అర్థము విలువ ఉండదు. వాళ్ళని దారిలో పెట్టాలంటే చర్యలు కఠినంగా తీసుకొని, క్రమశిక్షణాపరమైన చర్యలు తీసుకొని నిదానంగా ఒక ప్లాన్ ప్రకారము వీళ్ళని లైన్లో పెట్టేస్తే, ఒక లైన్ చేసేస్తే, సెట్ చేస్తే కొన్ని నెలల్లో సంవత్సరాలు బట్టి భగవద్ అనుగ్రహం వలన వీళ్ళు చేసే సాధన శిక్షణ వలన కొద్ది రోజులకు సెట్ అవుతారు. ఎవరినైనా సరే పారేసుకోకూడదు, వదిలేసుకోకూడదు. దుర్మార్గుల్ని దుష్టుల్ని అయితే దూరంగా పెట్టాలి. వీడు దుర్మార్గుడేం కాదు, వీడు ఒక మందబుద్ధి. ఏం చేయాలంటే చురుగ్గా ఉత్సాహంగా తయారు చేయాలి. కాబట్టి దానికి కఠినంగా శిక్షణ ఇవ్వడము, క్రమశిక్షణా చర్యలు చాలా అవసరం, గుర్తుపెట్టుకోవాలి. ధర్మం రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.